में चालान कर रहे सो डॉक्टर नहीं है, कुछ भी नहीं है, क्या भी नहीं है, कोई बोलने वाला नहीं है उन लोगों को।
ఈసీజీ రిపోర్ట్ అయితే మనకు చెప్తారు.
ఎట్లా సార్ దానికి పరిష్కారం అనేది కావాలి కదా.
సార్ పానం కన్నా ఎక్కువ అయిపోతుంది కదా ఇప్పుడు.
ఇప్పుడు వాళ్ళు నార్మల్గానే వెళ్ళిపోతే మళ్ళీ స్ట్రోక్ వస్తే రెండు వేసిండ్రు స్టంట్లు.
మా పెద్ద రెండు స్టంట్స్ వేసి ఇప్పుడు నక్షత్ర హాస్పిటల్ అడ్మిట్ ఉన్నాం. ఇప్పుడు
ఉమ్.
నక్షత్రాలో రెండు స్టంట్లు వేసిండ్రు.
నక్షత్ర హాస్పిటల్ ఉన్నాం ఇప్పుడు.
రాత్రికి రాత్రి ఆపరేషన్ అయింది పేషెంట్కి నైటే.
అదే ఇప్పుడు మన దగ్గర పేపర్ అవైలబుల్ లేదు. అది
ఆహా, పేపర్ అని కాదు సార్, ఇప్పుడు మనం ఈసీజీ తీసినాం.
సార్ దీనికి సంబంధం ఇది కాదు కదా సార్.
ఈసీజీ తీసినప్పుడు దాని రిపోర్ట్ ఏముంది అనేది పేపర్ లేకుండా చెప్పొచ్చు కదా,
చెప్పదు కదా సార్,
డాక్టర్ చెప్పచ్చు కదా, డ్యూటీ డాక్టర్.
ఇట్లా ప్రాబ్లం ఉంది, హార్ట్ ప్రాబ్లం ఉన్నది తీసుకెళ్ళండి అని.
దాంట్లో కనబడదు మనకు. అది దాని లీడ్స్ మనకు కంటిన్యూషన్ వస్తూ ఉంటుంది కదా.
ఆ,
ఇప్పుడు మనకు పేపర్ పేపర్ బయటకు అయితే దాని రిజల్ట్ అనేది మనకు తెలుస్తుంది అది.
అచ్చా,
ఆ, అట్లా మనకు అట్లా చెప్పరాదు అది.
మరి ఎట్లా సార్ ఇది దీని పరిష్కారం ఎట్లా?
అవన్నీ
ఇప్పుడు ఒక
పరిష్కారం అది కావాలి కదా సార్.
ఇప్పుడు
మాట అయిపోతుంది, ఇప్పుడు
ఇప్పుడు
గవర్న
పానం మీద వచ్చేస్తుంది కదా సార్ ఇది ఇప్పుడు.
ప్రాణం సార్, ప్రాణందే కదా ఇప్పుడు
ఇప్పుడు నేనే నేను సేవ చేయడానికి రెడీ ఉన్నా.
అవును, okay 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 sir.
okay.
Paper మన గవర్నమెంట్ సప్లై లేదు, అర్థమైందా? అది బయట తెప్పిద్దామంటే దొరుకుతలేదు, రెండు రోజులు ఆగమన్నారు వాళ్ళు.
సార్. రెండు రోజులు కదా సార్ ఇది, వన్ ఇయర్ బ్యాక్
Two two three years నుంచి పేపర్ లేదు, అది दो साल से नहीं है
టూ త్రీ ఏమో మన అంతకుముందు నాకు తెలియదు అది. టూ త్రీ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ మనకి ఏం తెలియదు దాని గురించి. అట్లా
కాదు సార్, ఇది చిన్న విషయం కదా. ఎంత పెద్ద హాస్పిటల్ పేపర్ లేకపోవడము
సార్. ఇప్పుడు మా కొంచెం మేము డిలే చేసేస్తే గ్యాస్ ట్రబుల్ ఏదో అంటే ఇప్పుడు మా అంకుల్కి డెత్ అయిపోతుండే కదా ఇప్పుడు.
ప్రాణమే పోతుండే కదా సార్. మా మీరు కూడా ఆలోచించారు ఇప్పుడు గ్యాస్ ఏదో అని లైట్ తీసుకొని వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతే
ఎందుకు వస్తాం సార్ ఇక్కడ హాస్పిటల్కి? ఎందుకు వస్తాం మేము? ఏదన్నా మీరు సొల్యూషన్
ఇప్పుడు ఏ- ఇప్పుడు ఇప్పుడు ఏం చేద్దాం, దానికి సొల్యూషన్ ఏం చెప్పండి మరి మీరు మీరని చెప్పండి.
అదే సార్ మీరు కూడా మరి.
ఏమంటే
సొల్యూషన్ కాదు సార్, మీరు ఎక్విప్మెంట్ పెట్టియాల. ఇప్పుడు మీ అంటే ఎట్లున్నది ఇప్పుడు ఇవాళ ఒక దినం, ఇప్పుడు ఆయనదని కాదు సార్, ఇప్పుడు ఏ రాత్రికన్నా పరిశాన్ వచ్చింది సార్.
ఈక్విప్మెంట్ అంటే ఫండ్స్ లేవు గవర్నమెంట్ నుంచి. ఇప్పుడు నేను చెప్పేది వినండి, గవర్నమెంట్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ లేవు మన దగ్గర. రెండు సంవత్సరాలు అవుతుంది గవర్నమెంట్ ఫండ్స్ లేవు.
ఆవు.